హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే సేమియాతో లడ్డూలు తయారు చేసుకుందామండి. ఎప్పుడు తినే లడ్డూలు కాకుండా ఇలా సేమియాతో లడ్డూలు తయారు చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఎంతో సాఫ్ట్గా ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ అనేది చూడండి, చాలా రుచిగా ఉంటాయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన సాఫ్ట్గా ఉండే ఈ సేమియా లడ్డూలు తయారు చేసుకోవడం కోసం ఒక కప్పు సేమియాని కొలుచుకొని పక్కన పెట్టుకోండి. ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పంచదారను కూడా కొలుచుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు కొలిచి పెట్టుకున్న సేమియాని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే ఊరికే మాడిపోతాయండి, లడ్డు అనేది అంత టేస్టీగా ఉండదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని దించేయండి. ఇవి చల్లారిన తర్వాత ఇంకా కొంచెం కలర్ వస్తాయండి. ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇలా ప్లేట్లో పల్చగా ఈ విధంగా చేసినట్టయితే తొందరగా చల్లారుతాయండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కరగాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కిస్మిస్ వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను జీడిపప్పు కిస్మిస్ మాత్రమే వేస్తున్నాను. మీరు పిస్తా బాదం పప్పు ఉన్నా కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఈ విధంగా నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఇలా నేతిలో ఫ్రై చేసుకున్న ఈ జీడిపప్పు కిస్మిస్ని తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమియా కూడా చూడండి బాగా చల్లారినాయి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సేమియాలన్నిటినీ వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టుకొని ఈ సేమియాలను బాగా పొడి చేసుకోవాలి. మరీ మెత్తగా కాదండి, కొంచెం రవ్వ రవ్వగా, మనకి బొంబాయి రవ్వ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా రవ్వ రవ్వలా ఉండాలి. ఈ విధంగా ఉంటే మనకి లడ్డు అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ సేమియా మిశ్రమాన్ని ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత మనం అదే మిక్సీ జార్లో ముందుగా కొలిచి పెట్టుకున్న ఒక అరకప్పు పంచదార, అలాగే అందులో ఒక 2 యాలకులు వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పంచదారను మాత్రం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కడ పలుకులు అనేవి లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పంచదార మిశ్రమాన్ని కూడా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకుని ఈ సేమియా పౌడర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియా అలాగే ఈ పంచదార పొడి అంతా కూడా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కరగబెట్టి పెట్టుకోండి. నేనైతే 6 టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. మీరు కాచి చల్లార్చిన పాలతో అయినా కూడా ఈ మిశ్రమాన్ని కలుపుకోవచ్చండి. నేను ఒక 6 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకొని కరగబెట్టి పెట్టుకున్నాను. ఆ నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మీరు లేదంటే సగం ఆయిల్ సగం నెయ్యి అయినా కూడా కలుపుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వేయడం వల్ల మరింత రుచిగా ఉంటాయండి లడ్డూలు అయితే. నేనైతే మొత్తం కూడా నెయ్యితోనే లడ్డూలు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కాచి చల్లార్చిన పాలతో అయినా లేదంటే ఆయిల్ నెయ్యి కలిపి అయినా సరే ఈ రవ్వని కలుపుకోవచ్చు. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటాయి. ఈ పిండి అంతటిని కూడా నెయ్యితో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు లడ్డు చేయడానికి వచ్చే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చేస్తే మనకి లడ్డు అనేది తయారవ్వాలి. అలా వచ్చేంత వరకు కూడా మనం పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి అనేది మనకి రెడీ అయింది కదండి. ఇప్పుడు ఈ పిండితో మీకు నచ్చిన సైజులో లడ్డూలు అనేవి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఈ పిండితో మీకు నచ్చిన సైజులో మీరు లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియం సైజులో లడ్డూలు అనేవి ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలు స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి పిల్లలు తినడానికి అని చెప్పి చిన్న చిన్న లడ్డూలు అనేవి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన సైజులో అయితే లడ్డూలను ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడు తినే లడ్డూలు కాకుండా ఇలా తయారు చేయండి, చాలా రుచిగా ఉంటాయండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకునే రెసిపీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.